వివేక హత్య కేసుకు సంబంధించిన ఆ దర్యాప్తుకు సంబంధించి నిన్న సుప్రీంకోర్టు అయితే ఆ కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది ఆ కింది ట్రయల్ కోర్టు ఇచ్చినటువంటి ఆ కొంత గడువు సమయాన్ని కావచ్చు లేదా కొన్ని ఆజ్ఞలను కావచ్చు నిన్న సుప్రీంకోర్టు సడలిస్తూ సిబిఐకి ఈ కేసుకు సంబంధించి వందకు వంద శాతం స్వేచ్ఛనిస్తూ ఆదేశాలైతే జారీ చేసింది ఎవరిని విచారించాలి ఎవరిని అదుపులోకి తీసుకోవాలి అనే విషయం మీద సిబిఐకి పూర్తి స్వేచ్ఛ ఉంటుందని ఇలాంటి విషయంలో మేమే కాదు ఎవరూ కూడా జోక్యం చేసుకోబోమని అలా జోక్యం చేసుకుంటే దర్యాప్తు ఆలస్యం అయ్యే అవకాశం ఉందని చెప్పి నిన్న సుప్రీంకోర్టు అయితే కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది అసలు విషయం ఏంటంటే కింది ట్రయల్ కోర్టు ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన సంభాషణ తేల్చాలని చెప్పి ఆ సునీత కోర్టులో పిటిషన్ వేసింది అందులో కిరణ్ అయితే మరొక వ్యక్తి భాస్కర్ రెడ్డి సోదరుడు కుమారుడు అర్జున్ రెడ్డి సో వీళ్ళిద్దరి మధ్య జరిగిన డిస్కషన్ ఏంటి ఆ రోజు సమాచార మార్పిడి ఎలా జరిగింది అందులో ఏముందనే కోణం మీద విచారించాలి అనేది సునీత కోరినటువంటి కోరిక దానికి కింద ట్రయల్ కోర్టు ఏం చేసిందంటే నెల రోజులు సమయం ఇచ్చింది సిబిఐకి సో నెల రోజులు అనే సమయం పెట్టడం వల్ల ఏమవుతుంది దర్యాప్తులో వీళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి సమాచారం మార్పిడిలో ఏదైనా అదనపు కొత్త సమాచారం తెలిస్తే దాని మీద విచారించడానికి సమయం ఉండదు ఎందుకంటే నెల రోజులంటే నెల రోజుల్లో వాళ్ళకొక ఒక ఏం జరిగిందనేది ఇచ్చేయాలి సిబిఐ కోర్టు సిబిఐ కాబట్టి ఈ నెల రోజులు అనే దానివల్ల సిబిఐ అసలు విషయాలను వెలికి తీసే అవకాశం లేకుండా పోతుందని చెప్పి ఆ సునీత దాన్ని సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేస్తే సుప్రీంకోర్టు కూడా సునీత వాదనతో ఏకీభవించింది ఒకవేళ ఇద్దరివే మధ్య జరిగినటువంటి సమాచార మార్పిడి విషయంలో ఏదైనా కేసుకు ఉపయోగపడే కొత్త అంశం బయటకు వస్తే దాన్ని కూడా విచారించాలి కానీ సమయం అయిపోయింది కదా అని ఆపటం కుదరదు కదా కాబట్టి నెల రోజులు గొడువు అనేది కుదరదు కానీ సిబిఐ వీలైనంత త్వరగా మరీ సాగదీయకుండా వీలైనంత త్వరగా ఈ కేసుని ముగించాలి అని చెప్పి నిన్న కోర్టు కూడా చెప్పడం జరిగింది దీంతో ఆ వైసీపీ నేతలు మరొకసారి ఇబ్బంది ఎందుకంటే ఈ కేసు ముందుకెళ్లేకుంది కొత్త కోణాలు బయటకు వస్తున్నాయి ఇప్పుడు సునీల్ యాదవ్ సోదరుడైనటువంటి కిరణ్ యాదవ్ అలాగే ఆ భాస్కర్ రెడ్డి సోదరుడు కుమార్ అయినటువంటి అర్జున్ రెడ్డి వీళ్ళిద్దరి మధ్య జరిగిన రోజు కొంత సంభాషణ అనేది జరిగింది అది త్రూ వాట్సాప్ ద్వారా జరిగిందా లేదా వాయిస్ కాల్ ద్వారా జరిగిందా అనేది పక్కన పెడితే సంభాషణ అనేది జరిగింది సో ఆ సంభాషణలో ఏం అందులో ఎవరి పేర్లైనా ఉన్నాయా ఆ సంభాషణకు ఈ హత్య ఎలాంటి సంబంధం ఉంది అనే కోణంలో విచారించాలి అని చెప్పి గతంలో సునీత గుడుగోలింది వాస్తవానికి ఇదే సునీత అబ్జెక్షన్ వీళ్ళు తోసిపుచ్చారు ఎవరైతే ఇప్పుడు నిందితురిగా కొంతమంది జైల్లో ఉన్నారో కొంతమంది బెయిల్ మీద ఉన్నారో వాళ్ళు ఏం చేశారు అంటే కేసుని సాగదీసే కుట్ర కోణంగా కనపడుతుంది ఇది కాబట్టి కేసుని మరికొంతకాలం విచారించడానికి అవకాశం ఇవ్వద్దు అని వాళ్ళు కూడా సుప్రీంకోర్టుని ఆశ్రయించారు బట్ వాళ్ళ వాదన వినిపించుకోలే కేసు విచారణలో విచారించొద్దు అని ఎలా చెప్తాం మేము చెప్పలేం కదా కేసు ముగింపు దశకు రావటం అంటే అన్ని కోణాల్లోనూ సమగ్ర విచారణ జరిగిన తర్వాతే అది అవుద్ది తప్ప కేసులో కొత్త విషయాలు విలేగులోకి వచ్చేటప్పుడు కేసు అనేది కొనసాగుతుంది తప్ప దీన్ని ఎక్కడ ముగించాలి అనేది మీరు కానీ నేను కానీ చెప్పేది కాదు అది సిబిఐ స్వతంత్రత మీద ఆధారపడి ఉంటుందని చెప్పి నిన్న కోర్టు అయితే కొన్ని ఘాటాయిలు వ్యాఖ్యలు చేయడం జరిగింది దీంతో ఇప్పుడు మళ్ళీ అటు సునీల్ అంటే సునీల్ యాదవ్ సోదరుడు కిరణ్ యాదవ్ అలాగే భాస్కర్ రెడ్డి సోదరుడు కొడుకు అర్జున్ రెడ్డి వీళ్ళెద్దం అర్జే జరిగింది సంభాషణలో ఎవరి పేరైనా మళ్ళీ బయటకు వస్తే మళ్ళీ దర్యాప్తు అనేది అటుమళ్ళుతుంది అంటే దర్యాప్తు అనేది ఇంకా సాగుతుంది సో కొత్త పేర్లు ఏమైనా బయటకు వస్తాయా కొత్త వ్యక్తులు ఏమైనా ఇందులో ఇన్వాల్వ్ అవుతారా లేదా కేసుకి బలం చేకూర్చే అంశం ఏదైనా దొరుకుతుందా అనేది ఆ సునీత అంచనా సో అందుకనే సిబిఐ ఆ విచారణను కొనసాగించాలి అని చెప్పి స్వయంగా కోర్టుకెళ్లే సునీత దాని ఆర్డర్స్ కూడా తెచ్చుకుంది సో దీనికి సంబంధించి ఒక వార్త కూడా వచ్చింది ఒకసారి చూద్దాం వివేకా కేసులో తదుపరి దర్యాప్తుకు సుప్రీంకోర్టు అనుమతి ట్రయల్ కోర్టు ఉత్తర్వులకు సమర్థన కొత్త అంశాలు వెలుగు చూస్తే తదుపరి విచారణకు సిబిఐకి స్వేచ్ఛ అదనపు సమాచారం ఉంటే సిబిఐకి అప్పగించడానికి సునీతకు కూడా అవకాశం ఈ కేసులో సునీత దగ్గర ఏదైనా ఈ కేసుకు సంబంధించినటువంటి అదనపు సమాచారం కనుక ఉంటే దాన్ని సిబిఐ పరిగణనలోకి తీసుకుని దాన్ని కూడా విచారించాలి అని చెప్పి నిన్న సిబిఐకి కూడా ఆ సుప్రీంకోర్టు అయితే ఆదేశాలు జారీ చేసింది వాస్తవానికి ఆ కేసు విచారణలో కొన్నిసార్లు ఏంటంటే మన దగ్గర ఆధారాలను పరిగణలోకి తీసుకోరు లేదా మనం చెప్పే కోణంలో వాళ్ళు ఆలోచించరు కానీ అలాంటివి ఏవైనా ఉంటే వందకు వంద శాతం సిబిఐ పరిగణనలోకి తీసుకోవాలి అని చెప్పి నిన్న సుప్రీంకోర్టు అయితే చెప్పింది సో మాజీ మంత్రి వైఎస్ వివేకా హత్య కేసులో కిరణ్ యాదవ్ అంటే సునీల్ యాదవ్ సోదరుడు అలాగే అర్జున్ రెడ్డిల మధ్య జరిగిన సమాచార మార్పిడిపై తదుపరి విచారణ చేసే క్రమంలో తెలిసిన కొత్త విషయాలపై దర్యాప్తు చేసే స్వేచ్ఛ సిబిఐకి ఉందని ట్రయల్ కోర్టు ఉత్తర్వులు అయితే సుప్రీంకోర్టు సమర్థించింది ఈ కేసుకు సంబంధించిన అదనపు సాక్ష్యాధారాలు సమాచారం ఉంటే సిబిఐకి సమర్పించడానికి పిటిషనర్ వివేక కుమార్తె సునీత నర్రెడ్డికి కూడా స్వేచ్ఛనిచ్చింది ఈ కేసులో నిందితులైన సునీల్ యాదవ్ సోదరుడు కిరణ్ యాదవ్ మరో నిందితులైన వైఎస్ భాస్కర్ రెడ్డి సోదరుడి కుమారుడు అర్జున్ రెడ్డిల మధ్య వివేకానందరెడ్డి హత్య జరిగిన రోజు సమాచార మార్పిడిపై నెల రోజులు దర్యాప్తు చేయాలంటూ సిబిఐ కోర్టు గత ఏడాది డిసెంబర్ పదిన ఉత్తర్వులు ఇచ్చింది సో ఈ ఉత్త అంటే ఈ నెల రోజులు గడువు అనేదే సిబిఐ విచారణకు అడ్డంకిగా మారింది ఎందుకంటే అదంతా ఆషామాషీ వ్యవహారం కాదు ఇద్దరు వ్యక్తుల మధ్య ఒక హత్య జరిగిన రోజు జరిగిన సంభాషణను వెలికి తీయాలి అంటే దానికి కొంత సమయం పడద్ది సో కొన్ని సాక్ష్యాధారాలు సేకరించాలన్నా సీబీఐకి సమయం పడుద్ది ఈ నెల రోజుల గడువు వల్ల అది ఇబ్బంది అవుతుంది సాక్ష్యాధారాలు సేకరించకుండానే ఆ సిబిఐ దాన్ని క్లోజ్ చేసి కోర్టుకి సమర్పించే అవకాశం ఉంది కాబట్టి ఆ నెల రోజులు గడువును తొలగించాలనే వాళ్ళు చెప్పారు దీన్ని ఏం చేసిందంటే సో ఈ సిబిఐ కోర్టు ఇచ్చినటువంటి ఆ ఉత్తర్వులనే సవాల్ చేస్తూ వీళ్ళు సుప్రీంకోర్టుకి అయితే వెళ్ళారు దీనికి సంబంధించినటువంటి మరొక వార్త కూడా దర్యాప్తు నెల గడువుతో విచారణపై ప్రభావం సిబిఐ వీలైనంత త్వరగా పూర్తి చేయాలి సునీత రెడ్డి అభ్యర్థనను కూడా స్వీకరించాలి సుప్రీం ఎవరిని విచారించాలో సిబిఐకి పూర్తి స్వేచ్ఛ ఉందని చెప్పింది సో సుప్రీంకోర్టు అయితే కీలక వ్యాఖ్యలు చేసింది నెల రోజులంటూ గడువు పెడితే దర్యాప్తుపై ప్రభావం పడే అవకాశం ఉందని అభిప్రాయపడింది అందుకే ట్రయల్ కోర్టు ఆదేశాల ప్రకారం నెల రోజుల్లో కాకపోయినా వీలైనంత త్వరగా దర్యాప్తు పూర్తి చేయాలని సిబిఐ ఆదేశించింది నిందితులు దేవరెడ్డి శివశంకర్ రెడ్డి అవినాష్ రెడ్డి భాస్కర్ రెడ్డి ఉదయ్ కుమార్ రెడ్డి అలాగే సునీల్ యాదవ్ టీ గంగిరెడ్డిలకు కింది కోర్టు ఇచ్చిన బెయిల్లు రద్దు చేయాలని కూడా వివేకా కుమార్తె సునీతారెడ్డి అయితే సిబిఐ దాఖలు చేసిన వేర్వేరు పిటిషన్లు అయితే దాని ముందుకు వచ్చాయి అయితే ప్రస్తుతానికి కేవలం ఈ విచారణకు సంబంధించి మాత్రమే నిన్న కోర్టు అయితే కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది హైదరాబాద్ లోని సిబిఐ ప్రత్యేక కోర్టు నిరాకరించిందని కేవలం ఇద్దరి పాత్రను వెలికి తీసేంత వరకే దర్యాప్తు జరపాలని ఆదేశించింది ఈ ఆదేశాలను సవాల్ చేస్తూ సునీత దాఖలు చేసిన పిటిషన్ సైతం విచారణకు వచ్చింది అన్ని పిటిషన్లను కలిపి ఆ జస్టిస్ సుందరేష్ అలాగే కోటేశ్వర్ సింగ్ తో కూడినటువంటి ధర్మాసనం నిన్న విచారించింది సునీత తరపున అయితే ఆ లోద్రా వాదనలు వినిపిస్తూ ఈ ప్రత్యేక కోర్టు విధించినటువంటి ఈ పరిధి అనేది కేసు మీద తీవ్ర ప్రభావం చూపుతుందని దర్యాప్తు అంటే అసలు విషయాలు వెలుగులోకి రాకుండానే దర్యాప్తు ముగిసే అవకాశం ఉందని ఆందోళన అయితే వ్యక్తం చేసింది సో అందుకే సిబిఐ కోర్టు ఆదేశాలను తాము సవాల్ చేశామని చెప్పి చెప్పగా సిబిఐ తరపు న్యాయవాది మాత్రం అసలు ఇప్పటికే ప్రధాన దర్యాప్తు ముగిసిందని ట్రయల్ కోర్టు చెప్పింది కాబట్టి మేము అదనపు దర్యాప్తు చేస్తున్నామని చెప్పి చెప్పారు ఇక నిందితుల తరపున కూడా ఈ కేసును సాగదీసే కుట్రలో భాగంగానే ఇటు సునీతారెడ్డి ఆ విచారణను మరికొంత పొడిగిస్తుందని చెప్పి ఆ నిందితుల తరపు వ్యాఖ్యానించగా దాన్ని కోర్టు కూడా తోసిపుచ్చింది సో కేసు దర్యాప్తుకి సిబిఐకి పూర్తి స్వేచ్ఛ ఉంటుంది సో ఆ విషయంలో మేము ఎటువంటి విషయంలోనూ జోక్యం చేసుకోలేమని చెప్పి చెప్పింది అధికారులకు పూర్తి స్వేచ్ఛ ఇస్తేనే వాస్తవాలు వెలుగులోకి వస్తాయని చెప్పి నిన్న సుప్రీంకోర్టు ఒక కీలక వ్యాఖ్య చేసింది అంటే సిబిఐ అధికారుల మీద ఆంక్షలు విధించినా లేదా పరిధి విధించినా లేదా కేసును కుదించమని చెప్పినా అది కేసు దర్యాప్తు మీద ప్రభావం చూపుతుంది ఒక విషయం నిన్న స్పష్టంగా చెప్పింది ఎవరిని విచారించాలి ఎవరిని అదుపులోకి తీసుకోవాలి అనే దానిపై సిబిఐకి పూర్తి స్వేచ్ఛ ఉంది ఆ విషయంలో ఎవరో జోక్యం చేసుకోము అలా జోక్యం చేసుకుంటూ వెళితే ఈ కేసు పురోగతి తేలడానికి ఇంకొక నాలుగైదేళ్లు సమయం పట్టే అవకాశం ఉంది కాబట్టి సిబిఐకి వందకు వంద శాతం ఉంటుంది ఏదైనా ఒక విషయం మీద ఇన్వెస్టిగేషన్ చేసేటప్పుడు కొత్త విషయం వెలుగులోకి వస్తే ఆ విషయం మీద కూడా దర్యాప్తు చేసే హక్కు అధికారం స్వేచ్ఛ సిబిఐకి ఉన్నాయి ఈ విషయంలో ఎటువంటి మార్పు లేదని చెప్పి నిన్న సిబిఐ అయితే చాలా స్పష్టంగా చెప్పింది ట్రయల్ కోర్టు ఇచ్చిన నెల రోజుల గడువుతో కేసు దర్యాప్తుపై ప్రభావం పడుతుందని కొత్తనే సార్లు తెలిసినప్పటికీ గడువు ముగిసిందనే కారణంతో నిరాకరించలేం కదా అని ప్రశ్నించింది సిబిఐకి ఉన్న స్వేచ్ఛను దెబ్బతీయలేమని దానికి ఎవరినైనా విచారించే స్వేచ్ఛ ఉంటుందని జస్టిస్ సుందరేష్ గుర్తు చేశారు దర్యాప్తుపై నిర్ణీత గడువు విధించడాన్ని లోద్రా మరోసారి ప్రస్తావిస్తుండగా ముందు దర్యాప్తు సాగనివ్వండి తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది ట్రయల్ కోర్టు ఆదేశాల మేరకే సిబిఐ తన దర్యాప్తును కొనసాగించవచ్చని ఎవరిని విచారించాలి ఎవరిని అదుపులోకి తీసుకోవాలనే దాని మీద మేము చేసుకోబోమని ధర్మాసనం తేల్చి చెప్పింది అది పూర్తిగా సిబిఐ విచక్షణకు సంబంధించిన అంశం అని ఇచ్చింది ట్రయల్ కోర్టు పర్యవేక్షణలో విచారణ వేగంగా జరగటమే ముఖ్యమని చెప్పి అధికారులకు స్వేచ్ఛ ఇస్తేనే వాస్తవాలకు వెలుగులోకి వస్తాయని అభిప్రాయపడింది వీలైనంత త్వరగా ఆ దర్యాప్తును పూర్తి చేయాలని చెప్పి కూడా నిన్న సుప్రీంకోర్టు అయితే సిబిఐకి అయితే సూచించడం జరిగింది సో మొత్తం మొత్తంగా సునీత సుప్రీంకోర్టులో అయితే గెలిచిందనే చెప్పొచ్చు ఎందుకంటే ఈ వీరిద్దరి మధ్య జరిగినటువంటి సంభాషణల విషయంలో మరికొంతమంది కొత్త వ్యక్తుల పేర్లతో పాటు కేసుకి బలమైన ఆధారాలు ఉంటాయి అనేది సునీత బలంగా నమ్ముతున్నటువంటి మాట సో ఈ ట్రయల్ కోర్టు ఏదైతే సిబిఐ కోర్టు నెల రోజులు గడువు విధించిందో దాంతో దాని మీద ప్రభావం పడే అవకాశం ఉందని సుప్రీంకోర్టుని ఆశ్రయిస్తే వందకు వంద శాతం సుప్రీంకోర్టు సిబిఐకి పూర్తి స్వేచ్ఛనిస్తూ ఆ గడువు అనే దాన్ని తొలగించి వీలైనంత త్వరగా పూర్తి చేయాలని చెప్పి చెప్పడం జరిగింది దీంతో ఎవరైతే వివేకానందరెడ్డి హత్య కేసులో నిందితులుగా ఉన్నారో అవినాష్ రెడ్డి కావచ్చు భాస్కర్ రెడ్డి కావచ్చు లేదా మరికొంతమంది వ్యక్తులు కావచ్చు సో వీళ్ళందరికీ మరొక్కసారి ఆ వెన్నులో వరుకుపాటు ఎందుకంటే ఎక్కడ కొత్త విషయం బయటకు వస్తుందో ఎక్కడ ఈ కేసుకు బలం చేకూరుతుందో ఎక్కడ వాళ్ళు దొరికిపోయే అవకాశం ఉందో అని చెప్పి వాళ్ళు బాధపడుతున్నటువంటి పరిస్థితి ఏదేమైనా మొత్తంగా ఆ సుప్రీంకోర్టు సిబిఐకి పూర్తిగా స్వేచ్ఛనివ్వడంతో వివేకానందరెడ్డి హత్య కేసు మరింత వేగంగా ముందుకు సాగే అవకాశం అయితే ఉంది